ప్రతి సీజన్లో biggboss హౌస్ వేదికగా ఒక ప్రేమ జంట అవతరిస్తుంది. ఈ సీజన్ 8లో vishnupriya పృథ్వీరాజ్ హైలైట్ అయ్యారు. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి పృథ్వీరాజ్కి దగ్గరయ్యే ప్రయత్నం చేసింది vishnupriya. అయితే సోనియా ఆకులతో పృథ్వీ సన్నిహితంగా ఉండేవారు. సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యాక vishnupriyaకి లైన్ క్లియర్ అయింది. సందు దొరికితే అతడితో రొమాన్స్ చేసేది, ముద్దులు హగ్గులతో రెచ్చిపోయేది. పృథ్వీ కూడా ఆమె ప్రేమను అంగీకరించాడు. పృథ్వీరాజ్ చాలా అగ్రెసివ్గా ఉండేవాడు. అయినప్పటికీ 10 వారాలకు పైగా రాణించాడు. అందుకు vishnupriyaతో లవ్ ట్రాక్ కూడా కారణం అనేది టాక్. vishnupriya టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగింది. కానీ ఆమె ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఆమె ధ్యాస మొత్తం పృథ్వీతో రొమాన్స్ చేయడం మీదే ఉండేది. ఈ కారణంగా vishnupriya కనీసం ఫైనల్కి కూడా వెళ్ళలేకపోయింది. మరి బయటకొచ్చాక పృథ్వీ vishnupriya కలిసి ఉంటున్నారా, పెళ్లి చేసుకుంటున్నారా? ఈ ప్రశ్నలకి పృథ్వీ సమాధానం చెప్పాడు. తాజా ఇంటర్వ్యూలో యాంకర్ నేరుగా పృథ్వీని vishnupriyaతో పెళ్ళెప్పుడు అని అడిగారు. సమాధానంగా పృథ్వీ, ఒక ఏడాదిలో vishnupriyaకు పెళ్ళయ్యే అవకాశం ఉంది, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను అన్నారు. మీరిద్దరూ పెళ్లి చేసుకోవడం లేదా అని యాంకర్ అడగ్గా, అసలు biggboss హౌస్లోకి వెళ్లే వరకు vishnupriya ఎవరో నాకు తెలియదు అన్నాడు. ప్రేరణ, నిఖిల్ ఒక షోలో పరిచయం అయ్యారు. కానీ vishnupriyaతో షోకి ముందు పరిచయం లేదు. మేము మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పారు. ఇక biggboss షో స్క్రిప్టెడ్ అంటారా, నిజమేనా అన్న ప్రశ్నకి, షోకి వెళ్లకముందు నేను కూడా స్క్రిప్టెడ్ అనుకున్నాను. కానీ అది నిజం కాదు. biggboss స్క్రిప్టెడ్ కాదు. రోజు మొత్తం జరిగే విషయాలు ఒక గంట ఎపిసోడ్లో చూపిస్తారు. ఏం చూపించాలి అనేది ఎడిటర్ చేతిలో ఉంటుంది అన్నారు పృథ్వీ. రాజ్ మాటలు పరిశీలిస్తే vishnupriyaతో ఆయనకు స్నేహం మాత్రమే ఉంది. పృథ్వీ తెలుగులో నాగపంచమి సీరియల్ చేశారు.